పెళ్లి సందడి. పెళ్లి అంటే ఆకాశమంత పందిరి, పచ్చని తోరణం, ఇంటి నిండా సందడి, బంధువులతో పెళ్లి ముచ్చట్లు. ఇలా సంతోషంగా 16 రోజుల పాటు జరుపుకునేదే అందమైన శుభకార్యం పెళ్లి వేడుక. జీవితంలో ఒక్కసారి వచ్చే ఈ వేడుకను జరుపుకునేందుకు పేదవారి నుంచి ధనవంతుల దాకా తమ స్తోమతకు తగ్గట్టు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఆరాటపడతారు. పెళ్లి అనే అపురూపమైన ఘట్టాన్ని పరువు ప్రతిష్టగా భావిస్తారు కుటుంబ సభ్యులు, ఇంట్లో పెద్దవారు. సాధారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో పెళ్లి నిర్వహించేందుకు అప్పులు కూడా చేస్తారు. అలా అప్పుల పాలయ్యేవారు కూడా ఎంతో మంది ఉన్నారు. ఇదిలా ఉంటే మామూలు సామాన్య వ్యక్తులే పెళ్లి వేడుకని ఇంత ఘనంగా జరుపుకుంటే ప్రపంచ కుబేరులు అన్నీ ఉన్నవారు ఇంకెంత ఘనంగా నిర్వహించాలి? తలుచుకుంటూనే ఊహకు అందని విధంగా వారి వేడుకలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ప్రపంచ కుబేరుడు ముకేశ్ అంబానీ తన ముద్దుల చిన్న కొడుకు Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు పోయిన మార్చి నెలలో ఎంత ఘనంగా నిర్వహించారో అందరూ చూసే ఉంటారు. ఈ వేడుకకి దాదాపు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. గుజరాత్ జామ్నగర్లో జరిగిన ఈ వేడుకలకు మెటా వ్యవస్థాపకుడు మార్క్ జుకర్బర్గ్, ఆయన సతీమణి ప్రిసిల్లా చాన్, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుమార్తె ఇవాంకా ట్రంప్ పాల్గొన్నారు. మరికొంతమంది అంతర్జాతీయ ప్రముఖులు, బాలీవుడ్ సినీ తారలు, క్రీడాకారులు హాజరై 3 రోజుల పాటు ఎంజాయ్ చేశారు. ఈ క్రమంలో తాజాగా మరోసారి వీరి పెళ్లికి ముందు రెండోసారి ప్రీ వెడ్డింగ్ వేడుకలు నిర్వహించేందుకు షురూ అయ్యారు అంబానీ కుటుంబ సభ్యులు. ఇదే సమయంలో 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకలు ఈసారి అక్కడా ఇక్కడ కాకుండా ఏకంగా సముద్రంలో ప్లాన్ చేశారు. ప్రపంచంలో అతిపెద్ద షిప్గా పేరు తెచ్చుకున్న భారీ క్రూయిజ్ షిప్లోనే ప్రీ వెడ్డింగ్ వేడుకలు కొనసాగుతున్నాయి. ఈ వేడుకలు మే 29న ఇటలీలో మొదలై జూన్ 1న స్విట్జర్లాండ్లో ముగుస్తాయి. ఈ వేడుకలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులతో పాటు బాలీవుడ్లోని బడా స్టార్స్ కూడా పాల్గొంటున్నట్టు తెలుస్తోంది. మొత్తం 800 మంది వివిఐపీలను ఈ వేడుకలకు ఆహ్వానించినట్టు తెలుస్తోంది. వీళ్లలో షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్, కరీనా కపూర్, కరణ్ జోహార్, అనన్య పాండే, జాహ్నవి కపూర్, కరిష్మా కపూర్తో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఓరి ఇలా కొంతమంది ప్రముఖులు హాజరయ్యారు. దీనికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఈ వేడుకలు అయిపోయాక 40 రోజుల తర్వాత వివాహ వేడుక నిర్వహించేందుకు ముహూర్తం ఖరారు చేశారు. అంటే జూలై 12వ తేదీన వివాహం, జూలై 13న ఆశీర్వాద కార్యక్రమం, జూలై 14న రిసెప్షన్ ఉంటుంది. ఈ వేడుకలో హాజరయ్యే అతిథులందరూ ఇండియన్ చిక్ దుస్తులను ధరించనున్నారు. ఈ వేడుకకు సంబంధించిన పనులు కూడా షురు అయ్యాయి. ఈ పెళ్లికి హాజరయ్యే అతిథులకు కరీంనగర్లో తయారు చేసినటువంటి ఖరీదైన ఫిలిగ్రీ వెండి వస్తువులను బహుమతిగా ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అత్యంత ఘనంగా జరగబోతున్న వీరి వివాహ వేడుకకు ముంబై నడిబొడ్డులో ఉన్న బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లో జియో వరల్డ్ ప్లాజాలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్రమంలో 3 రోజుల పాటు హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలను నిర్వహించనున్నారు. ఇక ఈ వేడుకకు పలువురు టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ తారలతో సహా ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అంతర్జాతీయ ప్రముఖులు హాజరు కానున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కొంతమంది ప్రముఖులకు అంబానీ ఫ్యామిలీ ఈ వెడ్డింగ్ కార్డులను పంపింది. రెడ్ గోల్డ్ కలర్స్ తో అందంగా ఈ శుభలేఖను డిజైన్ చేశారు. 3 రోజుల పాటు ఏమేమి వేడుకలు జరుగుతాయో ఆ వివరాలన్నీ కార్డులో ప్రింట్ చేయించింది అంబానీ ఫ్యామిలీ. మరి వీరి పెళ్లి విషయాలు తెలుసుకునేందుకు టీవీ, ప్రింట్ మీడియా వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు.